చెప్పు.
అంతే. ఇవ్వండి, మా అమ్మాయి వాళ్ళ వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ అయ్యో మా బుడ్డమ్మాయికి టిఫిన్ పెడుతున్నాను, ఇడ్లీ. ఇప్పుడు మేము కూడా టిఫిన్ చేసాము.
టిఫిన్ అయిపోయింది, టీ కూడా తాగామండి.
ఇంకా
ఇక్కడైతే మాకు చాలా కన్వీనియంట్గా ఉంది. అయితే రాత్రి రైల్వే స్టేషన్ నుంచి రూమ్కి వెళ్ళాము. అస్సలు మాకు నచ్చలేదండి.
ఏయ్
అది అడవుల్లో ఉంది, అసలు రూమ్ నచ్చల. పదహారు వందలు ఏదో ఎక్కువ ఎక్కువ చెబుతున్నారు, ఎందుకులే అని చెప్పి మా రిలేటివ్స్ ఉంటే ఇక్కడికి వచ్చేసామండి. మాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ. ఇప్పుడే టీ తాగి టిఫిన్ చేసామండి. అసలు రూమ్ గురించి చెప్పాలంటే చాలా ఉందండి. చాలా దూరం వెళ్ళాం, మళ్ళీ అక్కడి నుంచి ఇటు వచ్చాం. గందరగోళం, ఒంటి గంటకు వచ్చాం, ఒకటిన్నర అయింది ఇక్కడ ఇంటికి వచ్చేసరికి.
పదిహేడు ఊరికి అట్లా వెళ్తాకి అంత దూరం లోనికి పదిహేడు వందలు పద్దెనిమిది వందలు తీసుకున్నారు.
చిన్నపిల్లతో ఏంటని.
ఆ లోనికి వెళ్తాకి మళ్ళీ రిటర్న్ బోల్డు డబ్బులు ఖర్చు అయ్యాయి.
అవును, మా పాప అయితే ఎగ్జామ్ రాయటానికి వెళ్ళిందండి. పొద్దున్నే మా అల్లుడు వచ్చి తీసుకెళ్ళాడు బండి మీద. సరే వాళ్ళు రిటర్న్ ఎగ్జామ్ రాసుకొని వస్తారు.
దానా ఎండ అక్కడ
చెప్పండి, దా ఇడ్లీ తిను, ఎండగుంది, దా ఇట్రా తీయి, ఎండలో ఎందుకు అది
దానా.
తిను. అయ్యో పడిపోతా, జాగ్రత్త. పిల్లలు సిగ్గుపడిపోతున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మా పాప అయితే ఎగ్జామ్ రాయటానికి వెళ్ళింది కదండి. ఇగో బొడ్డోడు వాళ్ళ అమ్మ కోసం వెతుక్కుంటున్నాడు, అటు ఇటు చూస్తున్నాడు, ఏది మా అమ్మ అని. అంటుంది, అంటే వాళ్ళ అమ్మ కోసం. అమ్మ వచ్చింది వచ్చింది, ఏ మేము ఉన్నాంగా. ఫ్రెండ్స్, పాప ఏడిపిస్తుందని చెప్పి సరదాగా బయటికి తీసుకొచ్చానండి. మరి ఇంట్లో ఉంటే ఏంటంటే బోరుగా ఉందని చెప్పి ఇట్లా బయటికి తీసుకొచ్చాను. ఇది మా బంధువులు ఉండే ఏరియా అండి. మేము ఇక్కడే ఇక్కడి దగ్గరికే వచ్చాం. చూడండి, చిన్న పార్క్ లాగా ఉంది, చాలా బాగుంది ఏరియా. ఇంట్లో ఉండి ఉండి వాళ్ళ అమ్మ లేకపోయేసరికి ఏడిపిస్తుందండి. నేనేం చేశానంటే సరే ఆ రోడ్డు పా చివరి దాకా వెళ్ళొద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఈ ఏరియా అయితే చాలా బాగుందండి. ఇది బాలానగర్ ఆదర్శ్ కాలనీ అంట. నాకైతే బాగా నచ్చిందండి.
నేను పప్పు తింటావా? నేను పప్పులు కొంటే కూడా చిన్నపిల్ల అప్పుడే కొనేయకూడదు, ఎప్పుడు తగ్గి. అందుకని పాలను ఏమన్నా అరటిపండు అలాంటివి పెడతాం అంతే. కాలనీ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. చూడండి అన్ని రోడ్లు చక్కగా నీట్గా క్లీన్గా ఉన్నాయి. ఇక్కడ ఎవరో ఒంటిని తీసుకొచ్చారండి కాలనీలోకి, దానికి మేత పెట్టి మేపుతున్నారు. భలే ఉంది, అనుకోకుండా తారసపడింది. ఇది తీస్తున్నానండి, చూడండి ఒంటి. అలే అలే. ఇదిగోండి ఫ్రెండ్స్, కాసేపు అయితే ఇప్పుడు ఇక్కడ ఈ కాలనీ అంతా తిరిగాము. ఇక నా దగ్గర కన్నా వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఉంటుంది ఎక్కువ, వాళ్ళ అమ్మ దగ్గర వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఎప్పుడన్నా నా దగ్గర ఉంటుంది. కాసేపు చెప్పంగానే మళ్ళీ అమ్మ అమ్మ అంటుందంటే అమ్మమ్మ కానీ అమ్మ కానీ కావాలని. ఇదిగోండి ఇక మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. మళ్ళీ ఎక్కువసేపు ఉన్న ఏడుస్తుంది, బెంగ పెట్టుకుంటుంది పాప. ఈరోజు ఏంటి వంటలో?
ఇదిగో అన్నం,
తెల్లన్నం,
chicken fry,
chicken fry,
chicken curry,
chicken curry, బా సూపర్.
గోంగూర,
అబ్బా పెరుగు పెరుగు కూడా ఉందా?
పెరుగు.
బాగుంది. మొత్తానికి మంచి వంటకం తింటున్నాం ఈరోజు హైదరాబాద్ వచ్చి. ఏంటి ఇవన్నీ సర్దుకున్నావుగా, ఏంటి ఇవన్నీ?
వెళ్తున్నామండి ఇంకా మళ్ళీ మా ఇంటికి వెళ్తున్నాము.
బయలుదేరు, హైదరాబాద్ నుంచి విజయవాడ బయలుదేరాం.
ఆ అమ్మాయి ఎగ్జామ్ రాసేసింది కదా, ఇక వెళ్తున్నామండి. మళ్ళీ మళ్ళీ ట్రైన్ ఎక్కేటప్పుడు చూపిస్తాము.
ఓకే
ఆ అమ్మాయి వాళ్ళు ఉండమన్నారు కానీ టికెట్ బుక్ చేసేసుకున్నాం ముందుగానే మేము, ఇంకా అందుకని మాకు కుదరలేదు ఉంటాయి.
ఓకే. అయినా మళ్ళీ మన విజయవాడలో మన పనులు మనం చేసుకోవాలిగా.
ఆయన డ్యూటీ ఉంటుంది కదండి, అందుకని సెలవు సెలవు ఉండదు.
డ్యూటీకి సెలవు ఎవరు ఎక్కువ, అందుకని బయలుదేరాం. ఎప్పుడన్నా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు చూసుకొని హైదరాబాద్లో నుండి ఇవన్నీ తిరుగుతాం కంపల్సరీగా.
ఎన్ని చూడాల్సింది చూద్దాం అనుకున్నాం కానండి, జర్నీ చేసి అసలు ఓపిక లేదు. ఆమె పొద్దున్న ఏడు ఆరు గంటలకి వెళ్ళిపోయింది ఎగ్జామ్ రాయటానికి. వెళ్ళి ఒంటి గంటకి అట్లా వచ్చింది. ఇంకేముంటుంది, నిద్ర లేదు ట్రైన్లో.
మన వాటర్ బాగున్నాయి.
ఊని కష్టం ఎవడి పోతే అంటచ్చు గండు మేసిన అప్పనంట పోతే అంటచ్చు.
ఏంటి పల్లి అక్కడ రాత్రిలాగే
మెయిన్ రోడ్డే.
కాబట్టి సమానే కదా సొంతమా
శాలరీ వచ్చాక
బాగా దగ్గర చదవగా
ఇదిగోండి ట్రైన్, మేమైతే బయలుదేరి ట్రైన్ కోసం అని చెప్పి వెళ్ళిపోతున్నాం. ఇలా విజయవాడ బయలుదేరి వెళ్తున్నామండి. ట్రైన్ అయితే ఏడు గంటలకి, ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఐదున్నర అవుతుంది. అంటే రెండు గంటలు, ఎందుకంటే ట్రాఫిక్ ఉంటుంది కదా అని చెప్పి కొంచెం ముందు బయలుదేరామండి. ఇలా రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. అక్కడ ట్రైన్ సెవెన్ థర్టీకి చూసుకొని ఇంక మేము విజయవాడ బయలుదేరి వెళ్తామండి ఇప్పటి నుంచి.
బాగా చూడండి.
మొత్తం కారులోనే అయిపోయిన ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్.
అందుకే ఇప్పుడు బయలుదేరుతారు.
అదే కొంచెం ముందుగా బయలుదేరాం. మీరు ఎందుకు ముందు అన్నారు?
కుమార్
సో ఆదివారం అని కూడా లేదండి, ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఎక్కడికక్కడ ఆటో ఆగిపోతుంది. అందుకే కొంచెం ముందుగానే బయలుదేరాం, ఎందుకైనా మంచిదని కొంచెం ముందు బయలుదేరాం.
ఆదివారం కొంచెం ఖాళీగానే ఉంది. ఎండ కూడా బాగానే ఉంది.
చాలు కదా.
కాదు.
ఆ.
నేను అనుకున్నట్టు అయిందండి. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. ఆదివారం కూడా లేకుండా ఎక్కడ పడితే ఆగిపోవటం బాగా ఇబ్బంది పడుతుంది.
అవును, ఖాళీ లేదు.
మూడు మరి అరలేదు, గంట ముందు బయలుదేరదాం.
ఆ, అవును.
నాకు ఇక్కడ పరిస్థితి తెలుసు, తెలియదుగా, అందుకనే ముందుగానే బయలుదేరామండి. అయితే ట్రైన్కి వెళ్ళిపోతాం. సెవెన్ థర్టీకి ట్రైన్. ఇప్పుడు దగ్గర దగ్గర సిక్స్ ఫిఫ్టీన్ అవుతుందండి. ఇంకా థర్టీ థర్టీ మినిట్స్లో వెళ్ళిపోతాం. ఒక అరగంట పావు తక్కువ ఒక అరగంట ముందర ఉండాలి, హడావుడి చేసుకోవాలి పిల్లలతో ట్రైన్కి. కానీ పెద్దదే. ఇదిగోండి, ఇదేనండి మా పాప దీనికోసం ఎగ్జామ్స్ రాసింది. చూశారు కదా, గేట్ అది ఉంది అక్కడ. ఏంటిది సిసిపిఎం సిసిఎం అని ఉంది ఆఫీసు.
సీసీఎం.
ఆఫీస్ అదొక ఇన్స్టిట్యూట్. దానికోసం అందులో జాబ్ కోసమే రాయటానికి వచ్చామండి హైదరాబాద్. ఈ ప్రహరీ కూడా అంతా అదే. ఇప్పుడు మళ్ళీ ఆగుతుంది ట్రాఫిక్, ఆగినట్టున్నాడు. ఇదిగో బస్సులు ఇదే కార్లన్నీ ఆగిపోయినాయి. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఈ విధంగా ఆగిపోతున్నాయి. ట్రాఫిక్ ఫుల్గా ఉంది. నేను స్టేషన్ దగ్గరికి వచ్చారా?
ఆ, చల్లపల్లి చర్లాపల్లి చర్లపల్లి.
ఏ స్టేషను? చర్లాపల్లి. అక్కడ సికింద్రాబాద్ నుంచి బుకింగ్ అవ్వలేదండి. చర్ల చర్లాపల్లి దగ్గర నుంచి స్టేషన్లో ఇప్పుడు సెవెన్ థర్టీకి ఉంది. కరెక్ట్గా సిక్స్ ఫార్టీ అంటే ఇంకొక అరగంటలో ట్రైన్ ఉంది. ఆ ట్రైన్ ఎక్కి విజయవాడ వచ్చేస్తామండి. సిక్స్ రాచింది మనది.
ఇది చర్లపల్లి రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. మేమేదో పాతగా ఉంటుందిలే అనుకున్నాం, చాలా బాగా చేయించారు. అసలు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కన్నా ఇదే బాగుంది. ఒకవేళ ఊరు బయట అసలు ఏం ఉండదేమో అనుకున్నాం. చూడండి ఎంత బాగుందో అసలు, మొత్తం చాలా బాగుంది. లోన పాతగా ఉంటుంది, ఏం బాగుంటుందిలే అనుకున్నాను, చాలా బాగుంది ఫ్రెండ్స్. సీటు దొరికిందిగా, దొరికిందా సీటు?
ఆ,
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా అయితే మాకు రిజర్వేషన్ సీట్లో కూర్చున్నారు. ఇంకా దగ్గర దగ్గర ఇప్పుడు సెవెన్ టెన్ అవుతుంది. సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఇంకా ట్వంటీ మినిట్స్ టైం ఉంది. చిన్నపిల్లలతో ఎందుకు మంచిదని చెప్పి చెప్పాను కదండి, ఎందుకైనా మంచిదని చెప్పి కొంచెం కొంచెం ముందుగా వచ్చాము. వాళ్ళైతే లోన కూర్చున్నారు. ఇక ట్వంటీ మినిట్స్ ఉందని చెప్పి లోన అయితే గాలి లేదు, అందుకని చెప్పి నేను ప్లాట్ఫామ్ మీద అటు ఇటు తిరుగుతున్నానండి
ఇది ఆ అదే, ఆయన నిద్ర
ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదిగోండి చూశారుగా, సెవెన్ థర్టీ బయలుదేరాల్సింది కరెక్ట్గా ఎయిట్ టెన్కి బయలుదేరింది. అంటే దగ్గర దగ్గరగా ఫార్టీ మినిట్స్ లేట్గా బయలుదేరిందండి. బాగుందా పెరుగన్నం?
ఆ,
ఏమండి నిద్ర లేకుండా అలా కూర్చొని ఉన్నారు. నిద్రపోవచ్చుగా.
నిద్ర
బొడ్డోడు పడుకోలేదా? ఆడ అసలు పడుకోలేదు, నిద్రపోనట్లేదు ఎవరిని.
అసలు మాకైతే నిద్రే లేదండి, సరిగ్గా గాలి లేదు, ఏం లేదు. మా చిన్న పాప అయితే అసలు పడుకోలేదు, మా బుడ్డోడు పడుకోనట్లేదు ఎవరిని కూడా. కరెక్ట్గా ఇప్పుడు పదకొండు అయిందండి. ఇంకా మూడు గంటలు ఇలా జర్నీ చేస్తే కానీ మేము విజయవాడ చేరుకోలేము. పడుకోలేదా? నిద్రలేదు.
ట్రైను మోతలు నిద్రలేదు.
ఫ్రెండ్స్, ఇది స్పెషల్ ట్రైన్ అని చెప్పి చల్లాపల్లి నుంచి విజయవాడకి కాకినాడ వరకు ఉంది. అసలు ట్రైన్ అయితే ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది. స్పెషల్ ట్రైన్ అని చెప్పి మామూలు ట్రైనింగ్ మూడు వందలు అనుకుంటే దీనికి రెండు వందలు ఎక్స్ట్రా ఐదు వందలు దాకా తీసుకున్నారు, నాలుగు వందల తొంభై దాకా తీసుకున్నారు. కానీ ఉపయోగం లేదు, ఊరకు ఊరక ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంది. అసలు మాకైతే అసలు నిద్రే లేదు. జర్నీ అయితే చాలా బ్యాడ్గా ఉందండి, కంఫర్ట్గా అయితే లేదు. వెళ్ళేటప్పుడు బాగుంది, ఇప్పుడు వచ్చేటప్పుడు మాత్రం ఎక్కడ పడితే పాసింజర్ కన్నా దారుణంగా అయిపోతుంది. మరి ఎందుకనో ఏది వచ్చినా కానీ దీన్ని ఆపేస్తున్నారు. అసలు నిద్ర లేదు, ఏం లేదు. ఒంటి ఒకటిన్నర కల్లా విజయవాడ వెళ్ళాలి, కానీ రెండున్నరకి వెళ్ళిపోయాను. గంట లేటుగా నడుస్తుంది, భలే ఇసుకిచ్చేస్తుంది. పాపం వాళ్ళకు కూడా నిద్ర లేదు. ఈసారి ఇలాంటి ట్రైన్లకి బుక్ చేయబోకు అని అంటున్నారు వాళ్ళు. బొడ్డు మా బొడ్డు పాప అయితే ఇప్పుడే పడుకుందండి, జస్ట్ అలా రిలాక్స్ అవుతున్నారు వాళ్ళు. ఇప్పుడు వరకు పడుకోలేదు, ఇప్పుడే ఇందాకే పడుకుంది. నిద్ర పట్టిందా
ఎక్కడ పడుకున్నా? ఎక్కడ పడుకున్నా? ఎక్కడ పడుకున్నా?
ఫ్రెండ్స్? ఎలాగైతే గుంటూరు దాకా వచ్చామండి. గుంటూరు నుంచి విజయవాడకు బయలుదేరింది. కరెక్ట్గా ఎక్కడ ఆపకుండా వెళ్తే మాత్రం ఒక ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు విజయవాడ చేరుకుంటుంది, ఎంత లేట్ అయినా కానీ. ఈ ట్రైన్ మాత్రం చాలా ఇబ్బంది పెట్టిందండి, కంటి మీద కునుకు అనేది లేదు. రిజర్వేషన్ చేయించుకున్నాం కానీ అసలు చాలా ఇబ్బంది పెట్టేసింది.
ఫ్రెండ్స్, ఎలాగైతే ఇంటికి వచ్చేసామండి. ఈ ట్రైన్తో మాత్రం చాలా ఇబ్బంది పడ్డామండి. ట్రైన్ ట్రైన్ లాగా లేదు, అదొక పాసింజర్ బండిలాగా వచ్చింది. పేరుకి మాత్రం స్పెషల్ సమ్మరు స్పెషల్ సమ్మర్దంట. మూడు వందలు తీసుకోవాల్సింది ఐదు వందల దాకా ఛార్జ్ చేశారు. కానీ ఏం ఉపయోగం లేదు. పాపం వాళ్ళు పసిపిల్లలతో వచ్చాం కదండి, ఆడవాళ్ళు అయితే నలిగిపోయారు అనమాట. నిద్ర లేదు, ఏం లేదు. ఇప్పుడే వచ్చాం. ఇదిగో టైం ఎంత అయిందో చూడండి. కరెక్ట్గా మూడున్నరకు వచ్చాం కరెక్ట్గా. చూసారా, ఒకటి ఒకటిన్నర రావాల్సింది మూడున్నరకు వచ్చింది. ఇప్పుడే ఇంటికి వచ్చాం. ఇంకా నేను షర్ట్ కూడా తీయలేదండి. ఇదండి ఈ విధంగా మా జర్నీ అయితే జరిగింది. నిన్న అక్కడ మేము హైదరాబాద్ వెళ్ళేటప్పుడు అయితే ట్రైన్ జర్నీ మాత్రం చాలా హ్యాపీగా జరిగిందండి. అసలు ఏం ఇబ్బంది లేదు. వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం. ఇక్కడ పాప కూడా ఎగ్జామ్ రాసేసింది. అయితే నిన్న సాయంత్రం ట్రైన్ దిగంగానే ఒక ఏరియాకి వెళ్ళాం, రూమ్ బుక్ చేసుకొని. అక్కడ చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. అసలు అడవిలాగా ఉంది. పదకొండున్నర పన్నెండు అయిపోయింది. మీరు ఇక్కడ బుక్ చేసింది కదని వేరే చోట బుక్ చేశారు మీరు, మళ్ళీ అది ఎదర ఉంటుందని అన్నాడు. ఆటో అతను వెళ్ళిపోయాడు. చూస్తే అదంతా అడవి, చే చీకటిగా ఉంది, ఎవరు మనుషులు తిరగట్ల. హైవే పక్కన, హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ల దూరంలో ఉంది, మెయిన్ రోడ్డు కూడా కాదు, అసలు ఎవరు లేడు. సరేనా ఏదో విధంగా బతిలాడితే ఒక రూమ్ చూపించాడండి. అసలు రూమ్ చండాలంగా ఉందన్నమాట, అసలు ఏం బాగాలేదు. మరి పసిపిల్లతో ఉండటం అనేది కష్టము. నా నేను సింగిల్గా అయితే నేను ఉండ ఉండేవాడిని. బాబు ఈ ఆడోళ్ళు పసిపిల్ల ఉందని చెప్పి వెంటనే సికింద్రాబాద్ స్టేషన్ నుంచి రూమ్ దగ్గర రావటానికి నాలుగు వందలు ఛార్జ్ చేశాడు. మళ్ళీ కారు బుక్ చేసుకుంటే అక్కడి నుంచి ఎనిమిది వందల ముప్పై రూపాయలు తీసుకున్నాడు మా బంధువుల ఇంటికి వెళ్ళడానికి. వెంటనే పాపం వాళ్ళకి ఫోన్ చేసాం, ఇలా వీలు పడలేదు వస్తున్నామంటే పాపం వాళ్ళు రెస్పాండ్ అయ్యి రమ్మన్నారండి. మేము అక్కడికి వెళ్ళేసరికి ఒకటిన్నర రెండు అయిపోయింది. అది పరిస్థితి. ఇదండి ఈ విధంగా జరిగింది హైదరాబాద్ జర్నీ. హైదరాబాద్ వెళ్ళాం, పాప ఎగ్జామ్ రాసింది, మళ్ళీ విజయవాడ వచ్చేసాం సేఫ్గా ఇంటి సైడ్కి. ఇదండి ఈరోజు ఇది హైదరాబాద్ విశేషాలు. ఇంకా ఏమన్నా ఉంటే నెక్స్ట్ వీడియోలో పంచుకుంటాం, చెప్తాము. ఎందుకంటే బాగా అలిసిపోయామండి, కొన్ని కొన్ని గుర్తురావు ఈ టైంలో, మీరు అర్థం చేసుకోవాలి. ఇదండి మా హైదరాబాద్ జర్నీ వీడియోలు. ఆ వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, చాలా చాలా thanks అండి. బాయ్ అండి.